కోడూరు వారి పాలెం పెద్దగంజాం మండలం బాపట్ల జిల్లాలో అత్యంత వైభవంగా జెండా పండగ కార్యక్రమం జరిగింది. హజరత్ ఖాదర్ వలీ షాహుల్ హమీద్ నాగూర్ జెండా సవాయి వారి జెండా పండగ వేడుకలు సముద్ర తీర ప్రాంతంలో జరిగింది. కార్యక్రమంలో కులమతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి జరుపుకున్నారు. గ్రామంలో నాలుగు కాపుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. విద్యుత్ దీపాల అలంకరణతో, బాణసంచాలతో, బ్యాండ్ వాయిద్యాలతో అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో గులాబీ, మష్కూర్, యూసుఫ్, సుబానీ, అల్మస్కూరి, ఫాతికాని చదివి అందరి కొరకు ప్రత్యేకంగా దువా చేయడం జరిగింది. కార్యక్రమంలో ఖజావలి మరియు గ్రామ ప్రజలు, పెద్దలు, పిల్లలు, మహిళలు అందరూ పాల్గొన్నారు.
அவன் ஜெயிலுக்கு சொன்னான்.